మన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ నలుగురు retirement after forty plus thirty five years, forty two years, forty years.
రానున్న మే పదమూడున జరగనున్న పోలింగ్ అనంతరం స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎం భద్రత, రక్షణతో పాటు లెక్కింపు రోజున counting కేంద్రం వద్ద పటిష్టమైన మూడంచెల భద్రత ఏర్పాటు చేసినట్లు రామగుండం కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. రామగిరి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ భద్రత, లెక్కింపు గదుల ఏర్పాట్లను పోలింగ్ కమిషనర్ ఎం శ్రీనివాస్, పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, జిల్లా అదనపు collector Arunasri, Godavarikhani A C P Ramesh, Manthani police inspector వెంకటేశ్వర్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద ఈవీఎంలు భద్రతపరిచే స్ట్రాంగ్ రూమ్ల భద్రత, అలాగే లెక్కింపు రోజు భద్రల భద్రతలో భాగంగా నియోజకవర్గాల వారీగా బారికేడ్లు, సీసీ కెమెరాలు, అభ్యర్థులు, ఏజెంట్ల ప్రవేశ మార్గాలు, పార్కింగ్ స్థలాల ఏర్పాటుతో పాటు బందోబస్తు కొరకు పూర్తి స్థాయి ఏర్పాటు చేసి సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. ఓట్ల లెక్కింపు రోజున లెక్కింపు ప్రక్రియకు ఇబ్బందులు కలగకుండా, అవాంఛనీయ ఘటనలు చోటు చోటు చేసుకోకుండా మూడంచెల భద్రత, అలాగే పటిష్ట బందోబస్తు చేస్తున్నామని, స్ట్రాంగ్ రూమ్లు, లెక్కింపు గదులు, కౌంటర్లు, విద్యుత్తు, ఇంటర్నెట్, త్రాగునీరు, ఫైర్ సెక్యూరిటీ, ఇతరత్రా సదుపాయాల విషయంలో అధికారులతో చర్చించినట్లు సిపి తెలిపారు.
నేను కలెక్టర్ గారు, దాని తర్వాత అడిషనల్ కలెక్టర్ గారు, తర్వాత principal J N T U and other deputy collectors గారు, మా పోలీస్ సిబ్బంది, మన పోలీస్ ఏసీపీ అండ్ ఇన్స్పెక్టర్స్ అందరూ ఇక్కడ కలిసి ఇక్కడ టోటల్ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాము. counting సెంటర్స్ అంటే ముందు ఎలక్షన్ అయిన తర్వాత ఆ బాక్సెస్ అన్ని సేఫ్టీగా ఇక్కడ చేరుకోవడానికి, తర్వాత స్ట్రాంగ్ రూమ్స్లో పెట్టుకో ఎలా అరేంజ్మెంట్స్ ఉన్నాయి, అవన్నీ యొక్క సెక్యూరిటీ సిస్టమ్స్ ఎట్లా ఉన్నాయి, తర్వాత కెమెరాస్ ఎలా పెట్టుకోవాలి, తర్వాత బ్యారికేడింగ్ ఎలా చేసుకోవాలి, దాని తర్వాత త్రీ లేయర్ సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. త్రీ లేయర్ సెక్యూరిటీ, ఒక సిఏపిఎఫ్ ఉంటుంది, అంటే సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి, దాని తర్వాత స్టేట్ ఆర్మ్డ్ ఫోర్స్ ఉంటుంది, దాని తర్వాత లా అండ్ ఆర్డర్ పోలీస్ బయట పెరిఫెరల్గా ఉంటుంది. అలాగే పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి, తర్వాత క్యాండిడేట్స్ని ఎలా ఎక్కడ నుంచి అలౌ చేయాలి, తర్వాత టోటల్గా నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ సంబంధించిన counting ఇక్కడ జరుగుతుంది కాబట్టి లోపల ఏరియా లోపల counting సెంటర్ ఆ బ్లాక్లో ఎట్లా అరేంజ్మెంట్ చేయాలని ఇప్పుడు కలెక్టర్ గారు మేము డిస్కస్ చేయడం జరిగింది. టోటల్ ఫుల్లీ సెక్యూరిటీగా ఉంది. మనకి ఈ బిల్డింగ్ అనేది చాలా మంచి అసెట్. దీనికి మనకు చాలా వైడ్ ఏరియా ఉంది. ఈ సెక్యూరిటీ మొత్తం టోటల్గా త్రీ లేయర్ సెక్యూరిటీ పగడ్బందీగా చేయడానికి ఆల్రెడీ డ్రాయింగ్స్తో సహా ప్లానింగ్ చేయడం జరుగుతుంది. So will be ready and అంత అరేంజ్మెంట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ఆ, ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్స్కు తర్వాత ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత వాటర్ ఫెసిలిటీ కానీ, ఇంకేదైనా ఆ రోజు జనరేటర్ టైప్ ఫెసిలిటీ కూడా పెట్టుకోవాలంటే ఆలోచిస్తున్నాం, ఇన్ కేస్ ఏదైనా పవర్ ఫెయిల్యూర్ ఉంటే కూడా. సో ఫైర్ సెక్యూరిటీ కానీ అన్ని మొత్తం అన్నీ గ్రాడ్యువల్గా అన్నీ అయిపోతాయి. సో ఫార్ సో గుడ్, అన్నీ బాగానే జరుగుతున్నాయి. ఇప్పుడు మేము పగడ్బందీగా ప్లాన్ చేస్తాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గౌరవనీయులైన జిల్లా కమిషనర్ పోలీస్ గారితో మన counting centre Peddapalli S C parliament constituency counting సెంటర్ని తనిఖీ చేయడం జరిగింది. పూర్తిగా ఇక్కడ అరేంజ్మెంట్స్ కూడా దాదాపు తొంభై శాతం వరకు చేయడం జరిగింది. ఆ పది శాతం counting ముందు చేయాల్సిన అరేంజ్మెంట్స్ కూడా మేము పూర్తి చేసుకుంటాం. ఇక్కడ నాలుగు అసెంబ్లీస్ సారీ ఆ నాలుగు సెగ్మెంట్స్కి మేము ఇక్కడ counting చేయడం జరుగుతుంది. అది రామగుండం, పెద్దపల్లి, మంథని అండ్ ధర్మపురి. సో ఈ counting సెంటర్లో ఆ నాలుగు సెగ్మెంట్కి సంబంధించిన అరేంజ్మెంట్స్ కూడా నాలుగు గదుల్లో మేము చేయడానికి పూర్తిగా తయారుగా ఉన్నాము. అలాగే counting ఏజెంట్స్కి, క్యాండిడేట్స్కి, వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్కి అందించాల్సిన సౌకర్యాలైనా ఫెసిలిటీస్ అయినా కూడా తయారై ఉన్నాము. మీడియా మిత్రులు కూడా అందించాల్సిన మీడియా సెంటర్ అయినా, క్యాండిడేట్ సెంటర్ అయినా ఇవన్నీ కూడా ఆల్రెడీ అరేంజ్ చేసుకొని రెడీగా ఉన్నాము. సో మా పోలింగ్ అవ్వగానే hundred percent safety, security and షూరిటీతో counting చేయడానికి కూడా ఇక్కడ పూర్తిగా అరేంజ్మెంట్స్ మేము ముందుగానే ప్లాన్ చేసుకుని ఉన్నాం. Thank you.